Hi, hello, నమస్తే, welcome to our channel. నార్మల్గా కొంతమంది సెలబ్రిటీస్ న్యూమరాలజీని నమ్ముతూ ఉంటారు. లక్ కోసం వాళ్ళ నేమ్లోంచి కొన్ని లెటర్స్ని యాడ్ చేసుకుంటూ ఉంటారు. హీరో నితిన్ గారు కూడా ఆయన కెరియర్ స్టార్టింగ్లో ఆయన నేమ్ నుంచి కొన్ని లెటర్స్ని యాడ్ చేసుకున్నారు. అండ్ తరుణ్ భాస్కర్ గారు కూడా ఆయన నేమ్లో కొన్ని లెటర్స్ని యాడ్ చేసుకున్నారు. ఇంకా హీరో సాయి ధరమ్ తేజ్ గారు రీసెంట్గా వాళ్ళ అమ్మగారి పేరుని ఆయన పేరులో యాడ్ చేసుకుంటూ సాయి దుర్గ తేజ్ లాగా ఆయన పేరుని మార్చుకున్నారు. ఈ విషయాన్ని ఆయన స్వయంగా సోషల్ మీడియాలో అనౌన్స్ కూడా చేశారు. అయితే ఇప్పుడు allu arjun గారు కూడా ఆయన పేరులో కొన్ని లెటర్స్ని యాడ్ చేసుకోబోతున్నారు అని టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఆయన పేరులో యూలిని కానీ లేకపోతే ఎన్ను కానీ యాడ్ చేసుకోబోతున్నారు అని టాక్ అయితే వినిపిస్తుంది. అయితే allu arjun గారు ప్రెజెంట్ అట్లీ గారితో సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఆయన తర్వాత త్రివిక్రమ్ గారితో కూడా సినిమా చేయబోతున్నారు. పుష్ప మూవీతో ఆయన నేషనల్ లెవెల్లో బిగ్గెస్ట్ హిట్ అయితే అందుకున్నారు. మొత్తం అంతా కూడా ఆయనకి ఫ్యాన్ బేస్ అనేది చాలా ఎక్కువ పెరిగిపోయింది. సో ఇంత సక్సెస్ఫుల్ కెరియర్ని లీడ్ చేస్తున్న టైంలో ఇలా ఆయన పేరెందుకు మార్చుకోవాలి అనుకుంటున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అయితే మారింది. కాకపోతే ఇది నిజమా లేకపోతే జస్ట్ రూమరా అనే దాని గురించి ఎలాంటి కన్ఫర్మేషన్ అయితే లేదు. సో ఈ విషయంలో త్వరలో ఎలాంటి క్లారిటీ వస్తుందో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.